హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మన ఐఓసిఎల్ అనమాట. పైప్ లైన్స్ డివిజన్ ఏదైతే ఉందో వేరియస్ రీజియన్స్కి సంబంధించి ఫోర్ సెవెంటీ త్రీ అప్రెంటిస్ కోసం అయితే అప్లికేషన్ ఆన్లైన్ ప్రాసెస్ మనకి twelfth January twenty twenty four అయితే స్టార్ట్ చేశారు. ఇంకా కూడా first February twenty twenty four అయితే లాస్ట్ డేట్ అనమాట. దీనికి సంబంధించి మన సదరన్ రీజియన్ ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మనకి డిప్లొమా, ఇంటర్మీడియట్ అలాగే బీఏ బీకామ్ చేసిన వాళ్ళకి కూడా వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వెస్ట్ బెంగాల్ తీసుకుంటే ఇక్కడ మనకి ట్రేడ్ వైజ్ అలాగే ఇక్కడ కేటగిరీ వైజ్ వేకెన్సీస్ అయితే ఇచ్చారు. బీహార్, అస్సాం, యూపీ అలాగే హర్యానా, ఢిల్లీ ఇలాగ మనకి రీజన్ వైజ్ అయితే ఉన్నాయన్నమాట. మన సదరన్ రీజియన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మెకానికల్, ఎలక్ట్రికల్ అలాగే టీ అండ్ I అలాగే హ్యూమన్ రిసోర్స్ అనమాట, హెచ్ఆర్కి సంబంధించి కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. ఏజ్ లిమిట్కి సంబంధించి eighteen to twenty four years అనమాట as on twelfth January. Friends, ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించి డేటా ఎంట్రీ ఆపరేటర్ అనమాట. ఫ్రెషర్ ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్తో మనం అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకా domestic data entry operator skilled ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్తో పాటు domestic data entry operator training అయితే వన్ ఇయర్ సర్టిఫికెట్ అయితే ఉండాలన్నమాట. అలాగే ట్రేడ్ అప్రెంటిస్కి సంబంధించి అకౌంటెంట్కి అయితే మన బీకామ్ కావాలి. అలాగే ట్రేడ్ అప్రెంటిస్ అసిస్టెంట్ హ్యూమన్ రిసోర్స్కి సంబంధించి ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ మనకి టెక్నీషియన్ అప్రెంటిస్కి సంబంధించి మెకానికల్, ఎలక్ట్రికల్ అలాగే టెలికమ్యూనికేషన్ ఇన్స్ట్రుమెంటేషన్ అనమాట, టీ అండ్ I ఇవన్నీ కూడా డిప్లొమా హోల్డర్స్ కోసము. ఎవరైతే త్రీ ఇయర్స్ డిప్లొమా చేశారో లేదంటే లేటరల్ ఎంట్రీ ఐటీఐ తర్వాత చేసిన వాళ్ళు కూడాను అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. మెకానికల్లో కానీ, ఆటోమొబైల్లో కానీ, ఎలక్ట్రికల్లో కానీ, ఇంకా ట్రిపుల్ ఈలో కానీ, అలాగే ఇక్కడ మనకి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, అలాగే electronics and telecommunication, radio communications, అలాగే ఇన్స్ట్రుమెంటేషన్, ప్రాసెసింగ్ కంట్రోల్, అలాగే ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అనమాట. ఏదో ఒక బ్రాంచ్లో మీరు ఐటీఐ ఐటీఐతో పాటు డిప్లొమా చేసినా లేకపోతే లేకపోతే full time three years diploma చేసినా కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవన్నీ జాబ్స్ కదనమాట. మీకు అప్రెంటిస్ ట్రైనింగ్ అయితే ఒక సంవత్సరం పాటు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ టైంలో మీకు స్టైఫండ్ అయితే ఇస్తారనమాట. ఆ యొక్క రూల్స్ ప్రకారం ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే మీకు అప్లికబుల్ అయితే అవుతుంది అనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్వంటీ నైన్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి ట్వంటీ సెవెన్ ఇయర్స్, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అయితే కనుక థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఒక చిన్న ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయటం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా ఫీజు అయితే ఏం లేదనమాట. అప్లికేషన్ ఫామ్ అయితే మనం ఆన్లైన్లో అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. క్లిక్ చేస్తే మనకి ఇక్కడ Indian Oil pipelines apprentice engagement portal అని వస్తుంది. ట్వెల్త్ జనవరి స్టార్ట్ అయింది, ఫస్ట్ ఫిబ్రవరి లాస్ట్ డేట్ అనమాట. ఇటువైపు మనకి ఇక్కడ రిజిస్టర్ నెంబర్ ఉంది, లేదంటే ఇక్కడ మనకి registration number, password, date of birth captcha ఇచ్చి సైన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ రిజిస్టర్ now అని దీని మీద క్లిక్ అయితే చేయాలన్నమాట.
ఫ్రెండ్స్, మనకి ఇదైతే రిజిస్ట్రేషన్ ఫామ్ అనమాట. ఇక్కడ మీకు ఎంటర్ చేసేటటువంటి డీటెయిల్స్ అన్నీ కూడాను మీకు సపోజ్ మీకు నేమ్ అవన్నీ కూడాను ఫోటో ఐడి ఏదైతే ఉందో దాని ప్రకారం మ్యాచ్ అవ్వాలి, లేకపోతే మీ అప్లికేషన్ ఫామ్ అయితే రిజెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. రీజియన్ రీజియన్ అనమాట, మీరు ఏ రీజియన్కి అప్లై చేస్తున్నారో సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ మీరు సదరన్ రీజియన్కి అప్లై చేయాలనుకుంటే ఆంధ్రప్రదేశ్కి సెలెక్ట్ చేసుకోవాలి. Trade applied for automatic trades అయితే వస్తాయన్నమాట. ఇక్కడ మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా కొన్ని ట్రేడ్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ అనేది మనకి సౌత్ ఈస్టర్న్ రీజియన్ కిందకి అయితే వస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్లో మెకానికల్ ఉంది, ఎలక్ట్రికల్ ఉంది, అలాగే టెలికమ్యూనికేషన్ ఉంది, అలాగే హెచ్ఆర్ అయితే ఉంది అనమాట. ఎనీ డిగ్రీ ఇదైతే మీరు సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట ఈ విధంగా. అలాగే ఇక్కడ మన క్వాలిఫికేషన్ అయితే ఆటోమేటిక్గా వస్తుంది, దాన్ని మనం సెలెక్ట్ అయితే చేసుకోవాలి. మెకానికల్ ఇంజనీరింగ్ లేదంటే ఆటోమొబైల్లో ఏదైతే కనుక దీనికి మనం అప్లై అయితే చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే నేచర్ ఆఫ్ కోర్స్ అనమాట, ఫుల్ టైమా, రెగ్యులరా, పార్ట్ టైమా, డిస్టెన్సా అడుగుతున్నారు, సెలెక్ట్ చేసుకోవాలి. Whether passed in above qualification, మనం డిప్లొమా లేదంటే డిగ్రీ పాస్ అయ్యామా ఎస్ పెట్టాలి. Date of completion of course అనమాట, మీరు ఎప్పుడు కంప్లీట్ చేశారు అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసుకోవాలి. కిందకి రావాలి. Have undergone apprentice training earlier, మీరు గతంలో కనుక అప్రెంటిస్ చేశారని అడుగుతున్నారు, చేస్తే మీకు ఎలిజిబిలిటీ ఉండదు, నో పెట్టుకోవాలి. Do you have training or job experience for period of one year or more after attaining diploma engineering, me diploma చేసిన తర్వాత లేదా గ్రాడ్యుయేషన్ తర్వాత మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నదని అడుగుతున్నారు, పెట్టాలి. Do you possess higher professional qualification, B E కానీ ఎంబీఏ కానీ ఇలాగే మీకు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉందని అడుగుతున్నారు, ఉంటే ఎస్, లేకపోతే నో అనమాట. Are you registered with NAPS లేదంటే నాట్స్లో మీరు రిజిస్టర్ అయ్యారని అడుగుతున్నారు అనమాట. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనమాట. ఎస్ అయితే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలి. Name of body whom registered with, మీరు బోట్ అంటే మనకి నాట్స్ అనమాట, ఆర్డిఏటి అంటే మనకి నాప్స్ అనమాట. మీరు ఎక్కడ ఇది రిజిస్టర్ అయ్యారో అది ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మెన్షన్ అయితే చేసుకోవాలి. నో పెడితే కనుక అడగదనమాట. Please register yourself with concerned bodies before submitting, అంటే సో <clears throat> మనకి అక్కడ న్యాప్స్లో నాట్స్లో రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే మనం ఇక్కడ అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. మీరు కనుక రిజిస్టర్ అవ్వకపోతే కంపల్సరీగా రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట. Name of the body select చేసుకోవాలి. అలాగే రిజిస్ట్రేషన్ నెంబర్ మెన్షన్ చేయాలి. మీ యొక్క ఫస్ట్ నేమ్, అలాగే first name confirmation, middle name, middle name confirmation, last name, last name confirmation, date of birth ఇక్కడ మెన్షన్ చేయాలి. కేటగిరీ జనరలా, ఎస్సీ, ఎస్టీనా, ఓబీసీనా అది సెలెక్ట్ అయితే చేసుకోవాలి. పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే ఎస్ పెట్టాలి, లేకపోతే నో అనమాట. మీ యొక్క టెన్ డిజిట్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Ten digit mobile number enter చేయాలి. అలాగే ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయాలి. పాస్వర్డ్ అనమాట. ఇక్కడ పాస్వర్డ్ స్పెసిఫికేషన్ వచ్చేసరికి eight to fifteen characters, alpha numeric, ఒక స్పెషల్ క్యారెక్టర్తో ఒక పాస్వర్డ్ జనరేట్ చేయాలి, కన్ఫర్మ్ చేయాలి. ఇక్కడ సెక్యూరిటీ కోడ్ ఇక్కడ బాక్స్లో ఎంటర్ చేసేసి టిక్ ఆన్ చేయాలి, రిజిస్టర్ అయితే చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీకు వెరిఫై మొబైల్ నెంబర్ ఉంది, అలాగే వెరిఫై ఈమెయిల్ ఐడి ఉంది. దీని మీద క్లిక్ చేసి మీరు మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి అయితే వెరిఫై అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికి మీరు యొక్క కోర్స్ ఏదైతే ఉందో ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ త్రీ ఇయర్స్ అయిన వాళ్ళు మాత్రమే, త్రీ ఇయర్స్ లోపు అంటే ఈ సంవత్సరం నుంచే లాస్ట్ త్రీ ఇయర్స్లో ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రం ఎలిజిబుల్ అనమాట. సో ఇక్కడ మన రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే అలౌట్ అయితే అయింది. Proceed to application part two అని వచ్చింది, దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మన registration number, password, date of birth, ఇక్కడ సెక్యూరిటీ కోడ్ ఇచ్చేసి మనం సైన్ సైన్ ఇన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్అవుట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి ఓటీపీ అయితే వచ్చిందనమాట. ఈ ఓటీపీ ఎంటర్ చేసేసి మనం ఎంటర్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడ మన సేవ్ నెక్స్ట్ బటన్ దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక్కడ ఫోటోగ్రాఫ్ అయితే అప్లోడ్ అయితే చేసుకోవాలన్నమాట. మనకి ట్వంటీ టు ఫిఫ్టీ కేబీ మధ్య జేపీజీ ఫార్మేట్లో ఇక్కడ మన three point five into four point five centimeters అయితే ఉండాలి. సిగ్నేచర్ ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ ఇంక్తో సైన్ చేసుకుని ఇదైతే మనం thirty to ten to thirty K B అనమాట జేపీజీ ఫార్మేట్లో అప్లోడ్ అయితే చేసుకోవాలి. బ్రౌజర్లో ఫైల్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సేవ్ నెక్స్ట్ అనే బటన్ దీని మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ మనకి జెండర్ జెండర్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. Male female both are eligible అనమాట. ఇండియన్ నేషనల్స్ ఆటోమేటిక్గా వచ్చింది. రిలీజియన్, మీకు రిలీజియన్ సెలెక్ట్ చేసుకోవాలి. స్టేట్ ఆఫ్ డొమిసైల్ అనమాట, మీరు ఏ స్టేట్లో పర్మనెంట్ రెసిడెంట్ అయి ఉన్నారో సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి అన్ని స్టేట్స్ అయితే వస్తాయి అనమాట. అందరు దీనికి ఎలిజిబుల్ అయితే అవుతారు, ఆంధ్ర, తెలంగాణ. అలాగే మీ యొక్క ఫాదర్స్ నేమ్, మీ యొక్క మదర్స్ నేమ్ ఎంటర్ చేయాలి. కరస్పాండెన్స్ అడ్రస్ అనమాట, డోర్ నెంబర్, ఫ్లాట్ నెంబర్తో సహా complete district, pin code, state కూడా మీరు మీ అడ్రస్లో నుంచి సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా పర్మనెంట్ అడ్రస్ సేమ్ అయితే టిక్ ఆన్ చేయాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసరికి సేవ్ నెక్స్ట్ బటన్ దీని మీద క్లిక్ అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే మనం ఎంటర్ అయితే చేసుకోవాలన్నమాట. ఇక్కడ టెన్త్ క్లాస్, మెట్రికులేషన్, ఎస్ఎస్సిని ఎంటర్ చేయాలి. ఇంకా రెగ్యులర్, పార్ట్ టైమ్, distance learning, ఇక ఇయర్స్ ఆఫ్ స్టడీ అనమాట, one year, two years, three years. మీరు ఎప్పుడు స్టార్ట్ మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు టెన్త్ క్లాస్, ఎప్పుడు కంప్లీట్ చేశారు, ఎంత పర్సెంటేజ్, అలాగే ఇంటర్మీడియట్, ఎస్ఎస్సీనా లేకపోతే ట్వెల్త్ క్లాస్, ఫుల్ టైమా, రెగ్యులరా, ఇలాగే ఈ విధంగా కూడాను tenth, inter, I T I, diploma, graduation వరకు మీ యొక్క డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. కిందకి రావాలి. ఇక్కడ మనకి are you pursuing any other qualification అంటున్నారు అనమాట. మీరు ఏదైనా వేరే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ పర్స్యూ చేస్తూ ఉంటే, ఇప్పుడు చదువుతూ ఉంటే ఎస్ పెట్టాలి. ఎస్ పెడితేనే నేమ్ ఆఫ్ the course, ఎప్పుడు జాయిన్ అయ్యారు, అది ఎప్పుడు కంప్లీట్ అయిపోతుంది అనే డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. నో పెడితే అవసరం లేదనమాట. టిక్ ఆన్ చేయాలి. ఇక్కడ సేవ్ నెక్స్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ బ్యాక్ వెళ్ళి ఏదైనా ఎడిట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ప్రివ్యూ చేసుకున్న తర్వాత ఇక్కడ ఈ ట్యాబ్లో అయితే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలన్నమాట. S C, S T, P W D candidates only అనమాట. మీకు ఆ యొక్క రిటన్ టెస్ట్కి సంబంధించి second class rail bus fare అయితే మీకు అమౌంట్ అయితే రీఫండ్ అయితే ఇస్తారు. దానికోసం మీరు బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాలి. Only for S C, S T, P W D candidates, others అయితే అవసరమైతే లేదనమాట.
లేని వాళ్ళు ఇక్కడ డైరెక్ట్గా ఫైనల్ సబ్మిట్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫీజు అయితే ఏం లేదు దీనికి.